నాలుగవ జత పోటీకి వస్తున్నాయి. ఐదవ జత వారు పోటీకి రెడీ కావాలి. శ్రీ వీరాంజ
లైవ్ పెట్టినా బ్రహ్మాండే.
ఓబన్న బోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఖాదర్.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అమ్మగారింటికి వద్దు, ఇంకా అత్తగారింటికి రావాలా? ఆషామాషి కాదు ఎలా. ఏ మీ నిలబడుకుని అక్కడే ఎవరు రావద్దు. ఆహా! కెవ్వు కేక! ఆహా! పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏయ్! ఏమది? కేక! ఆషామాషి కాదు, 10 నిమిషాల తర్వాత ఉంటది సినిమా. అప్పుడు ఇలా సినిమా ఆ పక్క పోయి చెట్టు కిందికి పోతే 10 నిమిషాల తర్వాత ఉంటది మంట. మామా, ఏ కేకలు!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 53 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేక చెట్టు కింద చల్లగుంటది. ఆశావాసి గాలి ఎలా కనకపొడి రేగాల కత్తి సినిమా సినిమానే. ఐదవ జత వారు శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మోడ వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవట్టం, సిద్ధవట్టం మండలం, కడప జిల్లా. పట్టం వెంకట సుబ్బయ్య గారు, చెంచుగారిపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! హాహాహా! కెవ్వు కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 48 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేకలయ్యారా? చప్పట్లు కొట్టారా? మీ నుంచి విజిల్లో కేకలు. రైతు సోదరులారా, కేక. ఆహా, ఆహా, ఆహా.
నువ్వేం స్వామి, నా గొడుగు జాయింట్లు అడ్డం వస్తున్నావు.
ఆ!
సెంటర్లో ఉండు, లేకపోతే సెంటర్లో ఉండు.
ఆహా.
కట్టుకోండవు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పారా? నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ జాగ్రత్త, ఆశామాషి కాదు. ఇప్పటికైతే నంద్యాల వారి అకౌంట్ లోనే ఉంది 40,000 రూపాయల కట్ట.
చంపుతాను క్లారిటీ.
మరి ఏ జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుందో.
ఎన్నో జత నీది? ఎన్నో జత?
ఎవరిది?
ఇప్పటికైతే నంద్యాల దువ్వూరు దాటానే శాగలమరిలో ఉందనుకోండి. ఇంకా ఈ పక్కకు రావాలంటే ఇంకా టైం పడుతుంది. కానీ గ్యారంటీ వెనకలు ఉన్నారు మంచి మంచి మహానుభావులు. అటు అనంతపూర్ జిల్లా, ఇటు కడప జిల్లా నుంచి పోటీలు జతలు రావడం జరిగిందండి. మంచి పోటీనిచ్చే జతలు. కేకలయ్యాల, చప్పట్లు కొట్టాల రైతు సోదరులారా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 44 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేక కేక. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నిమిషం 18 సెకండ్లు మళ్ళీ ముందంజలో కొనసాగుతున్నాయి. అక్కడి నుంచి ఉంటది ఇంక మళ్ళా సినిమా.
వేస్తా వేస్తా, ఇప్పుడు వేస్తా, అయిపోతానే పోతా.
ఓబన్న బోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారి పల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏయ్! కెవ్వు కేక! ఛార్జింగ్ ఫుల్ ఎక్కింది పో. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 45 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెనకలా ముందర కొట్టుకుంటాను ముళ్ళు. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? రైతు సోదరులారా, కేకలు విజుల్లో చప్పట్లు రావాలా? జత చివరికి వెళ్ళిపోతాయి. కేక! ఆ! తొక్కు! వట్టగా 170 అడుగులు ఎత్తున్నాడు. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కెవ్వు కేక! ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే నంద్యాల నుంచి 40,000 రూపాయల కట్ట కట్ట. కేకలు చప్పట్లు రావాలా, విజిల్లు కొట్టాలా, రైతులు ఉత్తేజపరచాలా? రైతుల సోదరులారా, నాగనాగేశ్వర స్వామి భక్తాదులారా, అబ్బా వట్టగా సాంచుతున్నారు పో. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలు చప్పట్లు రావాలా? ఆహా, రైతు సోదరులారా, కెవ్వు కేక!
తొక్కినాడు ఎక్సిలేటర్ గట్టిగా. అబ్బా, సమయం 3 నిమిషాలు. మూడ వెంకట సుబ్బయ్య గారు సిద్ధవట్టం కంబైన్ చేత చెంచుగారిపల్లి వారు కట్టండి. కానీ 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 40,000 రూపాయలు కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట. కానీ కడపలో ఎందరికి ట్రాన్స్ఫర్ అవుతుందో సాయంత్రం 20 జత అయిపోయేదాకా చూద్దాం మరి. అనంతరావణ కర్ర కర్ర ఎవరికాడుంది? అవును 20 జతలు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 30 అడుగుల దూరాన్ని రాగాలి రామారావు. ఇప్పుడు సినిమా అప్పుడు కాదు, తుక్కు తుక్కే. ఏ బాబు మీరు నిలబడకర్రా, మీరు అన్నానండి. ఓకే, ప్రస్తుతానికైతే కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అయింది కట్ట. 40,000 రూపాయలు కడపకు వచ్చింది. ఇక దువ్వూరు దాటి చాగలమర్రి దువ్వూరు. కేకలేయాలి మరి. అన్నీ దాటి 30 అడుగులే కదా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. కేకల చప్పట్ల విజులు రావాలా రైతు సోదరులారా? సమయం 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. రే బాబు, మిమ్మల్ని రావద్దని చెప్పినా చెప్తున్నా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నా అనంతరం నువ్వు రాన్నా కర్ర తీసుకొని వాళ్ళతో మీ 30 సెకండ్లు. ఏ నిలబడుకోరా మీరు. రా అనంతరం నువ్వు రా. 20 సెకండ్లు. అది ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఐదో జత వారు రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓబన్న బోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3250 అడుగులు, అనగా 13 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.